యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మహాకృపను బట్టి యేసే పరిష్కారము, యేసే అన్నదాత కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. దేవుని మహాకృప. దేవుని యొక్క వాక్యములోనికి వెళ్ళే ముందు కొద్ది మాటలు, కొన్ని నిమిషాలు యేసే అన్నదాత గురించి మీకు తెలియచేస్తున్నాను. యేసే అన్నదాత బిగ్ అసోసియేషన్ ప్రతిష్టాత్మకమైనటువంటి కృపా ప్రాజెక్టుగా నేను భావిస్తున్నాను. ఒక సిస్టమాటిక్ వేలో ఈ హంగర్ రిలీఫ్ ప్రాజెక్ట్ చేయటానికి ప్రేరేపించబడుతున్నాను. ప్రతిదినం 500 మందికి మధ్యాహ్న ఆహారం, ఈవినింగ్ 5 PMకి ఒక 100-150 పీపుల్కి ప్రస్తుతానికి, ఇంకా పెంచాలనుంది. ఈవినింగ్ బ్రేక్ఫాస్ట్ లాంటిది పంపిస్తున్నాం. దేవుని మహాకృప. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క విశ్వాసి తన హస్తం ఉంచాలనేది మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ ప్రార్థించండి. ప్రతి ఒక్కరూ మీ దీవెన కొరకు భాగస్థులు కండి.
Cancer hospital patients మరియు వృద్ధులు, విధవరాండ్రు, అనేక మంది అనాథలు, విధవరాండ్రు, రోగులకు పరిచర్య చేస్తున్న సహోదరి సహోదరులు అనేక మంది మేలు పొందుతున్నారు, ఆదరణ పొందుతున్నారు. ప్రపంచ దేశాల్లో ఆకలి పెద్ద సమస్య. ఈ ఆకలిని ఎదుర్కోవటానికి క్రైస్తవ సంఘం ఉద్యమించాలి. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించమన్నాడు ప్రభు. మనం చక్కగా ఆహారం తింటున్నాం, సమృద్ధిగా ఆహారం తింటున్నాం, పోషకాహారం తింటున్నాం, ఖరీదైన భోజనం తింటున్నాం, ఫ్రెష్ మీల్ మనం తీసుకుంటున్నాం. ఒక పూట గడవని వారు చాలామంది ఉన్నారు. వృద్ధాప్యాన్ని బట్టి పనికి వెళ్ళలేక ఆకలితో ఉన్నవారు ఉన్నారు. నాకు ఒక ఆయన సాక్ష్యం ఇచ్చారు. ఒక పూట తింటే రెండు పూట్ల భోజనం దొరకని స్థితి, ఎవరైనా పెడతారేమో అని ఎక్కడైనా సంబరం జరుగుతుంటే ఆ ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటే వాళ్ళు పిలవక భోజనం పెట్టక వెనుతిరిగి వచ్చి ఒక మంచినీటి బోరింగ్ పంపు దగ్గర నీరు తాగి ఇంటికెళ్ళి ముడుచుకొని పడుకున్న దినమున్నదని ఓ సహోదరుడు నిన్న సాక్ష్యం ఇచ్చాడు. ఆకలి ప్రధానమైనటువంటి సమస్య. దీనిపై క్రైస్తవ సంఘం ఒక మంచి పోరాటం చేయాలి. ఆధ్యాత్మిక రక్షణ గురించి అందరం మనం సువార్త ప్రకటిస్తున్నాం. అట్ the same time ప్రజల యొక్క ఆకలి మీద కూడా మనం ఉద్యమించాలి. ప్రార్థన చేస్తాను. ఈ ప్రార్థన చేసే ముందు ఒక మనవి. Be the partner in hunger relief project. ఇంకా డిఫరెంట్ వేస్లో మేము దీనిని ఎన్కౌంటర్ చేయాలనుకుంటున్నాము.
Be with us and fight with us on hunger. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి, మీ చేతికి మమ్మల్ని అప్పగించుకుంటూ ఈ దినం వాక్యం చేత మమ్మలను ప్రభు ఉదక స్నానం చేయించండి అని ప్రార్థిస్తున్నాము. మీ వాక్యము బంగారము కంటే కోరదగినది, మేలైనది, వజ్రముల కంటే విలువైనది. అట్టి గొప్ప వాక్యాన్ని, మా హృదయాలను పరిశుభ్రపరిచే వాక్యాన్ని, మా జీవితాలను దిద్దుబాటు చేసే వాక్యాన్ని మాకు ఇవ్వండి. నీ వాక్యములో ఉన్న జీవం మా నరనరాల్లో ప్రవహించటానికి కృప దయచేయండి. యేసు మీ శక్తిగల నామంలో మా ప్రేక్షకులను ఒక్కసారి దర్శించండి. ఈ దినం ఏ ఏ అవసరాలతో ఉండి ఉన్నవారు ఉన్నారో వారిని మీరు ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోండి, జవాబు ఇవ్వండి. ఘనత, మహిమ, ప్రభావాలు మీరు పొందినట్లు ఆశీర్వదించండి. నేటి వాక్య ఉపదేశం కొరకు ఎదురు చూస్తున్న ఈ బిడ్డలతో మీ సమాధానం ఇవ్వండి. యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి కొలస్సీ పత్రిక 2వ అధ్యాయము 18, 19 వచనాలలోని రెండవ భాగం. నిన్నటి దినం శిరస్సును హత్తుకొనని వాడెవడును మీ బహుమానమును అపహరింపనీయకుడి. అతి వినయాసక్తుడై దేవదూతారాధన యందు ఇచ్చగలిగి తాను చూచిన వాటిని గురించి గొప్పగా చెప్పుకుంటూ తన శరీర సంబంధమైన మనసు వలన ఊరకే ఉప్పొంగుచు శిరస్సును హత్తుకొనని వాడెవడును మీ బహుమానమును అపహరింపనీయకుడి. ఇక్కడ పౌలు గారు ఒకడు ఉన్నాడు, ఆ ఒక్కడిని గురించి జాగ్రత్త పడమన్నాడు. వాడు శిరస్సును హత్తుకొనని వాడు, అటివాడు మీ బహుమానమును అపహరించే ప్రమాదం ఉందన్నాడు. అంటే బహుమానం మీకు రాకుండా చేసేస్తాడు.
మిమ్మల్ని డైవర్ట్ చేసేస్తాడు. మీ స్పిరిచువల్ లైఫ్ని ప్రభువు మీద నుండి హ్యూమన్ గుడ్నెస్ వైపు నడిపించేస్తాడు. Divine goodness is different from the human goodness. అతి వినయాసక్తుడు, పై లక్షణాలన్నీ బాగుంటాయి, అతి వినయం ఉంటుంది, కానీ దేవుని ఆరాధించక దేవదూతను ఆరాధిస్తాడు. దేవదూతలను దాని యొక్క ఆరాధన ఎందు ఇచ్చగలిగి ఉంటాడు. He worships other than God in the name of God. అలాంటి వాళ్ళ యొక్క బోధల చేత త్రిప్పబడకండి, వాడు మీ బహుమానం ఎత్తుకొని పోయే ప్రమాదం ఉంది, జాగ్రత్త అని అన్నాడు. బహుమానం అనేది ఇవ్వబడినది కాదు, ఇవ్వబడబోవునది. కనుక the salvation which you are going to receive, మీరు దాన్ని పోగొట్టుకోకండి, మీరు దాన్ని పోగొట్టుకోకండి. ఎల్లవేళలా జాగ్రత్తగా కాపాడుకోండి మీ విశ్వాసాన్ని. కనుక there is an enemy for you. Spiritual enemy is existed for all the believers. Be careful. మన హృదయంలో ప్రాచీన పాప స్వభావం ఉంది. ఈ ప్రాచీన పాప స్వభావాన్ని బైబిల్ ఇంకొక మాట కూడా పిలిచాడు, ప్రాచీన పురుషుడు అన్నాడు. The old sinful man is still living in you. Be careful. రోమాపత్రిక 7వ అధ్యాయం అదే చెప్పింది. It is still dwells in you. నీలో ఉంది ఇంకా. Because you are in this body. మీరు ఇంకా ఈ శరీరంలో ఉన్నారు కాబట్టి ఈ స్వభావం మనలో ఆ శరీరంలో నివసిస్తూ ఉంటుంది. కనుక ప్రభు జ్ఞాపకం చేస్తుంది ఏమిటంటే, be careful about your gift. 18, 19, let no one disqualify you.
బహుమానం అపహరింపనీయకుడి అనే పదాల్లో ఇంగ్లీష్లో చాలా క్లారిటీ ఉంది చూడండి. No one disqualify you insisting on asceticism and worship of angels, going on in detail about visions, puffed up without reason of his sensuous mind. శరీర సంబంధమైన మనస్సుతో ఊరికే ఉప్పొంగిపోతూ ఉంటాడు. హ్యూమన్ గుడ్నెస్ ఊరికే ఉప్పొంగిపోతూ ఉంటాడు. తనకు కలిగిన విద్య, తనకు కలిగిన జ్ఞానం, తనకు కలిగినటువంటి కులం, తనకు కలిగినటువంటి ధనం, తనకు కలిగినటువంటి బలం, తనకు కలిగినటువంటి ఎర్త్లీ థింగ్స్ని బట్టి ఉప్పొంగిపోతుంటాడు. అందుకని చెప్తున్నాడు, let no one disqualify you. ఎవరు మిమ్మల్ని మోసం చేయకుండా చూసుకోండి. Qualify, disqualify. మీరు అనర్హులుగా మారిపోకుండా మిమ్మల్ని కాపాడుకోండి. మీ అంతటా మీరే కృపను నిరర్ధకం చేసుకునేవారుగా మారిపోకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోండి. ఇది మారు మనసు క్రైస్తవ జీవితానికి అత్యవసరం. హృదయము మారకపోతే ఇంకా పాపము నాకు లోబడి జీవించటమే జీవితం అనుకుంటే మనం కృపను నిరర్ధకం చేసుకుంటున్నాము. యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించిన వారం నీతికి దాసులంగానే జీవించాలి. నీతికి దాసులుగా జీవించాలి. ఒకప్పుడు పాపమునకు అవయవములుగా అప్పగించిన ఈ శరీరాన్ని నీతికి దాసులుగా అప్పగించాలి. You need to transform inside. నీ అంతరంగం లోపట నీలో మార్పు రావాలి. నీ అంతరంగములో మార్పు రాకపోతే నీ బాహ్యములో యథావిధిగా ఉంటావు. కనుక problem is inside your heart. The problem is with deceitful heart. సమస్య ఏంటంటే మోసపూరితమైన సొంత హృదయాన్ని గ్రహించటంలోనే ఉంది. ఇందులో కంటిన్యూటీ అంటాడు, ఆ శిరస్సు మూలంగా, ప్రభువు మూలముగా, ఆ శిరస్సు మూలముగా సర్వశరీరము అంటే చర్చ్ ఆఫ్ గాడ్, అందులో కీళ్ళు, నరములు, different parts of the body of Christ అతుకబడి శిరస్సు మూలంగా పోషించబడి దేవుని వలన కలుగు వృద్ధితో అభివృద్ధి చెందుచున్నది. క్రీస్తు యొక్క సంఘము దేవుని వలన కలిగే వృద్ధితో అభివృద్ధి చెందాలి. Not with might and money. దేవుని వలన కలుగు వృద్ధితో అభివృద్ధి పొందుచున్నది. ఇది అండర్లైన్ చేసుకోవాలి. దేవుని వలన కలగాలి వృద్ధి, అభివృద్ధి. కనుక మనం గమనించినట్లయితే, and not holding fast to the head, from whom the whole body nourished and knit together through its joints and ligaments grows with a growth that is from God. The growth should come from God, not from the money, not from your caste, not from any resources earthly. కనుక మనం దేవుని వలన కలుగు అభివృద్ధి చేత అభివృద్ధి చెందాలి. సహోదరుడా, సహోదరి, దేవుని యొక్క వాక్యము మనకు జ్ఞాపకం చేస్తున్నది ఏమిటంటే, మనమంతా అతుకబడిన వారము, పోషించబడుతున్న వారం. God is our feeder spiritually and physically also. సంఘము యునైట్ అయి ఉన్నది, సంఘము అతుకబడి ఉన్నది. దేనిని బట్టి? శిరస్సు మూలంగా అతుక్కొని ఉంది. What is the connection between all the parts of the body? Head, brain. అది మనల్ని కలుపుతుంది. It gives instruction. కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే, నడుము వంగితే, కన్ను చూస్తే, నోరు అబ్బా అంటే, చెయ్యి కిందకు వెళ్ళి ఆ ముళ్ళు పీకి వేసి కాలుకున్న నొప్పి తొలగిస్తుంది. These are the functions automatically done by the parts of the body, but guided by the brain. మెదడిచ్చిన సమాచారంతో ఒక కాలులో ముళ్ళు గుచ్చగానే ఇది ఎక్కడ రికగ్నైజ్ అవుతుంది? బ్రెయిన్లో రిజిస్టర్ అవుతుంది పెయిన్.
ఇమీడియట్గా పెయిన్ రాగానే కన్నుకి సిగ్నల్ వచ్చేస్తుంది. What happened, go and see. టక్ మన కన్ను చూసేస్తుంది. చూడగానే అర్థమవుతుంది ముళ్ళు గుచ్చుకుంది. ఆ పెయిన్ రాగానే అలారం, ఆ నోటి వెంబడి మాట వచ్చేస్తుంది, కేక్ వచ్చేస్తుంది, నోరు రెస్పాండ్ అయింది, కన్ను చూసింది. వెంటనే వెన్నుపూస వంగిపోతుంది, నడుము వంగి చెయ్యి వెళ్ళిపోతుంది ఆ భాగానికి. ఏమైనా ఆలస్యం ఉంటుందా? ఎంతసేపట్లో జరుగుతుంది ఇదంతా? Fraction of second. ముళ్ళు గుచ్చుకుంది, కాల్ అప్లికేషన్ పెట్టాలా, అప్లికేషన్ పరిశీలించిన తర్వాత ఆ నోరు మాట్లాడాలా, ఆ తర్వాత మళ్ళా పరిశీలించినా కన్ను చూడాలా, మళ్ళా పరిశీలించినాక నడుముతో సంప్రదింపులు చేసి వంగాల, చేతిని బతిమలాడుకొని చేతిని కాలు వరకు తీసుకెళ్ళాలా, నేను అన్నట్టుది మళ్ళీ బతిమలాడాలి. అంత ఉందా? అంతసేపు ఉందా? It's an immediate action. ఇది వెంటనే జరిగిపోయింది. అది క్రీస్తు సంఘంలో కావాలి. వాళ్ళు ఇండోనేషియాలో ఒక పెద్ద సునామీ వచ్చింది గత మాసం. The Church of Christ around the world must react for its members in Indonesia. అర్థమైందా? For its members wherever the problem raised, wherever the difficulties are occurred, wherever the calamities raised, ఎక్కడెక్కడ ప్రకృతి వైపరీత్యాలు వచ్చాయో, ఎక్కడెక్కడ సమస్యలు వచ్చాయో, ఎక్కడ దాడులు జరిగాయో, ఎక్కడ క్రైస్తవ్యం సఫర్ అయిందో, క్రీస్తు బిడ్డలు కన్నీటుతున్నారో అక్కడికి సమృద్ధిలో ఉన్న క్రైస్తవ్యం పరిగెత్తాలి. అది నా భవిష్యత్ కాలంలో నేను ఎంచుకున్న మార్గం. అందుకని అంటున్నాడు, దేవుని వలన కలుగు వృద్ధితో మనము అభివృద్ధి పొందాలి. సంఘము అభివృద్ధి ఎలా చెందుతుందంటే దేవుని వల్ల అభివృద్ధి చెందుతుంది, మానవ ప్రణాళికల వల్ల కాదు, మనుషులు సృష్టించుకున్నటువంటి వాటి వల్ల కాదు. కనుక సహోదరుడా, సహోదరి, మన జీవితాల్లో మనం నేర్చుకోవాలి, దేవుని అభివృద్ధి కొరకు మనం ప్రార్థించాలి. దేవుని యొక్క వృద్ధి మన అంతరంగంలో నిత్యము జరుగుతుండేటట్లు మనం ప్రభువుని కనికరం కొరకు ప్రార్థించాలి. We need to understand the development of God in us.
మీరు క్రీస్తుతో కూడా లోకము యొక్క మూలపాఠాల విషయం మృతి పొందిన వారైతే, లోకములో బ్రతుకుతున్నట్టుగా మనుషుల ఆజ్ఞలు పద్ధతులు అనుసరించి, అంటే చేత పట్టుకోవద్దు, రుచి చూడొద్దు, ముట్టవద్దు అన్న విధులకు మీరు లోబట్టం ఎలా? అంటే మానవ ఆచారాలకు విలువనిచ్చి దైవిక సంబంధమైనటువంటి విలువలకు పాతరేయటం ఎందుకు? మనుషుల ఆచారాలు స్వేచ్ఛారాధనలో, వినయ విషయంలో, దేహశిక్ష విషయంలో జ్ఞానరూపకమైనవని ఎంచబడుతున్నాయే కానీ శరీరేచ్ఛా నిగ్రహ విషయంలో ఏమాత్రం ఎన్నిక చేయదగినవి కాదు. మానవీయ పద్ధతులు ఎన్నిక చేయదగినవి కాదు ఏ విషయంలోనైనా, ఆరాధన విషయంలో కానివ్వండి, దేహ శిక్ష విషయంలో కానివ్వండి, డిసిప్లినింగ్లో కానివ్వండి, ఇవన్నీ జ్ఞానరూపంగా ఎంచుతున్నాం మనం. ఇవన్నీ మంచి అని మనం ఎంచుతున్నాం, కానీ అవి శరీరేచ్ఛా నిగ్రహ విషయంలో ఎన్నిక చేయదగినవి కాదు. శరీర ఇచ్ఛ నిగ్రహం అది చాలా ప్రాధాన్యం. దాని కొరకు ఇవన్నీ కూడా ఆటంకాలు పెట్టద్దు. శరీర సంబంధమైన ప్రతి విధమైనటువంటి ఇచ్చను నిగ్రహించుటలో, అణిచివేయటలో ఏ విధమైనటువంటి మానవీయ పద్ధతులు ఆటంకం ఉన్నా అవి ప్రక్కన పెట్టాలి, అవి తీసేయాలి. కనుక మనం మన యొక్క జీవితంలో సహవాసాల్లో మానవ పద్ధతులు క్రమశిక్షణ పేరిట మరియు ఆరాధన పేరిట మనం పెట్టుకునే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ దేవుని యొక్క వాక్యము ఎదుట, దేవుని వాక్యము చొప్పున పాపాన్ని జయించే విషయాల్లో ఏవి అడ్డు కాకూడదు. కనుక ఏవి ఎన్నిక చేయదగినవి కాదు. మీరు క్రీస్తుతో కూడా లోకము యొక్క మూలపాఠాల విషయంలో మీరు మృతి పొందిన వారైతే, లోకము యొక్క మూలపాఠాలు ఉన్నాయి. If the Christ do not handle, do not taste, do not touch, refreshing to things that all perish as they are used. వాడితే నశించిపోయేటువంటి వస్తువుల విషయంలో అభ్యంతరాలు తెచ్చుకోవద్దన్నాడు. తిండి విషయంలో కానీ, వస్త్ర విషయంలోనో, లేకపోతే హ్యూమన్ డిసిప్లినరీ థింగ్స్ విషయంలోనో, ఎక్కడ కూర్చున్నాం, ఏది తిన్నాం, ఏది ధరించుకున్నాం, వీటి ఏటి విషయాల్లో కూడా మీరు అభ్యంతరం పడకూడదు. అది ప్రభు చెబుతున్నటువంటిది.
కనుక విశ్వాసులముగా మనం ఆత్మ సంబంధమైన వారముగా జీవించాలి. మనం శరీరమునకు రుణస్థులం కాము. మనం శరీరమును, దాని ఇచ్చలను క్రీస్తునందు సిలువ వేయాలి. మన శరీరము క్రీస్తుకు ఒక వెహికల్గా మనం అప్పగించగలగాలి. మనలను మన స్వభావం డ్రైవ్ చేయకూడదు. మనల్ని దైవ స్వభావం డ్రైవ్ చేయటానికి మనం అనుమతించాలి. It's not an easy thing. అది సులువైందేం కాదు. మనము దేవుని అనుసరించి నడవాలి. దేవుని కంటే ముందు వెళ్ళిపోతాం చాలా సందర్భాల్లో. అధికాసక్తి, అత్యాసక్తి మనల్ని కొన్ని సందర్భాల్లో ఆధ్యాత్మికంగా పతనానికి తీసుకెళ్తుంది. జాగ్రత్తగా ఉండాలి. ప్రార్థనలో మెలకువగా ఉండాలి. నిత్యము వాక్యాన్ని పఠిస్తూ, ధ్యానిస్తూ, గ్రహిస్తూ, అవలంబిస్తూ, ఆచరిస్తూ అభివృద్ధిలోకి రావాలి. మనం భౌతిక అభివృద్ధిలోకి రావటానికి ఎంతో ఇష్టపడతాం కదా. ఆత్మలో ఆ లక్షణాలు ఉన్నవే, ఆత్మ ఫలము యొక్క లక్షణాలు, వాటిల్లో అభివృద్ధి రావాలి. దానికోసం మనం దినదినం దినదినం ప్రయాసపడాలి. ఎప్పుడైతే లోకానికి, పాపానికి, శరీరానికి మనం నో చెబుతామో, లేదు లోబడను అని చెబుతామో, అక్కడ నీ ఆధ్యాత్మిక అభివృద్ధి ప్రారంభమవుతుంది. ఆ అభివృద్ధి కాన్స్టెంట్గా డెవలప్ కావాలి మనలో. కనుక శరీరం ఏదో, ఆత్మ ఏదో, ఆ వివేకం మన అంతరంగంలో బిల్డ్ కాకపోతే, ఆ స్పెసిఫికేషన్ మనకు అర్థం కాకపోతే మనం ప్రభువులో ఎదగలేము. మనం ప్రభువులో ఎదగలేము. దాని నిమిత్తం నిత్యము ప్రార్థన చేత, నిత్యము వాక్యము చేత మనం నడిపించబడాలి. ఈ విషయాలు మిమ్మలను క్రమపరచాలని, గుణపరచాలని నేను కోరుతున్నాను. హంగర్ ప్రాజెక్ట్ యొక్క మనవి మీ ముందుంచుతున్నాను. For your blessing, for your blessing, మీ దీవెన కొరకు, మీరు తిరిగి పొందుటకు, మీరు మీ రివార్డ్ కొరకు, మీ సాటిస్ఫాక్షన్ కొరకు, మీ హ్యాపీనెస్ కొరకు ఇతరుల ఆకలిని గుర్తించమని మనం చేస్తున్నాం. Patients, old aged, widows, orphans, needy, jobless, helpless కండిషన్స్లో ఉన్నవాడు, యాక్సిడెంట్స్ అయ్యి పని చేసుకోలేకపోతున్నవాడు, ఇట్లాంటి అనేక కుటుంబాలు ఆకలితో ఉన్నాయి. Let us fight against hunger with the agape love of Jesus Christ. ప్రార్థన చేస్తాం. ఈ ప్రోగ్రామ్స్ అన్నింటికీ ఎపిసోడ్ సహకారులు కావాలి. జనవరి మాసంలో అట్లీస్ట్ ఒక ప్రామిస్ ఎపిసోడ్స్ నిర్వహణ కోసం ఇవ్వటానికి ముందుకు రండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలికి ప్రేమిస్తున్న తండ్రి, వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానం ద్వారా మమ్మల్ని హెచ్చరిక చేశారు. మా బహుమానం అపహరింపబడనీయకుండా సాయం చేయండి. మేము ఎక్కడా కూడా శరీరానికి లోబడక మీకు మాత్రమే లోబడే భాగ్యం మాకు దయచేయండి. ఇంకను ఆత్మలో వర్ధిల్ల చేయండి. యూనిటీలో, ఇన్ డైవర్సిటీ, భిన్నత్వంలో ఏకత్వంలో మమ్మల్ని నడిపించండి. సహోదరులను ప్రేమించగలిగే కృప ఇవ్వండి. మమ్మల్ని మేము ప్రేమించుకుని పోషించుకుంటున్నాం. ప్రభువా, యేసే అన్నదాత కార్యక్రమం మీరివ్వగా నడిపించడానికి ప్రణాళిక చేస్తున్నాం. అట్టి కృపలోకి నడిపించండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదా మనకు తోడైండును గాక. ఆమేన్.